అగాధమవు జలనిధిలోన ఆణిముత్యమున్నట్టు ఈ వీడియోలో కనిపిస్తున్న రాయిలో ఏం దాగుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. పాకురు పట్టినట్టుగా ఉన్న స్టోన్ని అమెథిస్ట్ జియోడ్ అంటారు. అమెథిస్ట్ అంటే తెలుగులో గరుడ పచ్చ అని అర్థం. ఇది ఒక రకమైన క్వార్ట్జ్ స్టోన్. అగ్నిపర్వత శిలల్లో ఏర్పడిన పగుళ్ళు, కుహారాలలో స్ఫటికీకరణ ప్రక్రియ ద్వారా ఈ రాళ్లు ఏర్పడతాయి. కుహారాలు సాధారణంగా శీతలీకరణ లావాలో చిక్కుకున్న వాయు బుడగలు లేదా ఖనిజాలు కరిగిపోవటం ద్వారా క్రియేట్ అవుతాయి. ఇనుము మలినాలను కలిగిన సిలికా అధికంగా ఉండే ద్రవాలు ఈ కుహరాలలోకి ప్రవేశిస్తాయి. ఈ ద్రవాలు చల్లబడి ఆవిరైపోతున్నప్పుడు క్వార్ట్జ్ స్ఫటికాలు ఏర్పడటం ప్రారంభమవుతుంది. అలాగే ఇనుము మలినాల వల్ల స్ఫటికాలకు ఊదా రంగు వస్తుంది. అమెథిస్ట్ తరచుగా పెద్ద జియోడ్లలో ఏర్పడుతుంది. ఇవి బోలుగా ఉండే రాతిలాంటి నిర్మాణాలు. వీటి లోపలి భాగంలో స్ఫటికాలు ఉంటాయి. వాటిని ఈ వీడియోలో మనం చూస్తున్నాం. ఒకప్పుడు ఇవి వజ్రాల కంటే అరుదైనవిగా భావించేవారు. 200 ఏళ్ల క్రితం బ్రెజిల్లో భారీ వీటి నిక్షేపాలను కనుగొన్నారు. అప్పటి నుంచి ఇవి విరివిగా దొరుకుతున్నాయి. ఈ రాళ్లని ఎక్కువగా ఉంగరాలలో పొదుగుతారు. అమెథిస్ట్ ధర క్యారెట్కు 20 నుండి $50 వరకు ఉంటుంది.